నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. తెలంగాణ సమాజాన్ని జ్ఞాన సమాజంగా మార్చాలనే కృత నిశ్చయంతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తున్నట్లు రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ ప్రొఫెసర్ రియాజ్ తెలిపారు. సిద్దిపేట జిల్లా Husnabad పట్టణంలో రియాజ్ మీడియా సమావేశంలో హాజరై మాట్లాడుతూ, మెట్రోపాలిటన్ సిటీలలో ఉన్న విధంగా Husnabadలో గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని గ్రంథాలయాలను అభివృద్ధి చేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన జాబ్ క్యాలెండర్కు అనుగుణంగా పోటీ పరీక్షలకు అవసరమైన పుస్తకాలను నిరుద్యోగులకు అందుబాటులో ఉంచే విధంగా కృషి చేస్తున్నామని అన్నారు. తెలంగాణ ఉద్యమకారుడు పొన్నం ప్రభాకర్ను అక్కున చేర్చుకొని ఎమ్మెల్యేగా గెలిపించి మంత్రిగా స్థానం రావడానికి Husnabad ప్రాంత ప్రజలు కారణమయ్యారని అన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ సహకారంతో Husnabadలో సిద్దిపేట జిల్లాకు తలమానికంగా ఉండే విధంగా గ్రంథాలయాన్ని ఏర్పాటు చేస్తామని అన్నారు.
గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి సారథ్యంలో తెలంగాణ సమాజాన్ని జ్ఞాన సమాజంగా మార్చే క్రమంలో భాగంగా ఈరోజు తెలంగాణలో ఉన్న అన్ని పౌర గ్రంథాలయాల్ని సందర్శించి తద్వారా గ్రంథాలయ అభివృద్ధి ద్వారా తెలంగాణ యువతకి ఉపాధి అవకాశాలను మెరుగుపరిచే క్రమంలో భాగంగా Husnabadలో సందర్శించడం జరిగింది. స్థానిక పెద్దలు, కాంగ్రెస్ నాయకులు గైడెన్స్ మేరకు Husnabad గ్రంథాలయానికి సంబంధించి Husnabad గ్రంథాలయ విస్తరణలో భాగంగానే Husnabad పరిసర ప్రాంతాల్లో ఉండే గ్రామాలు, Husnabad నియోజకవర్గానికి సంబంధించిన విజ్ఞానవంతులు, యువకులు వారి భాగస్వామ్యాన్ని పెంచడంలో క్రమంగానే గ్రంథాలయ భవనం ఏదైతుందో దానికి అదనపు నిధుల కోసము ఈరోజు మేము ఒక ప్లాన్తో ఉన్నాం. ఎందుకోసం అంటే Husnabad మొదటి నుంచి కూడా ఫ్యూడల్ సమాజానికి వ్యతిరేకంగా ఒక చైతన్యవంతమైన గొంతుకలతో కూడుకున్న భూమి ఇది. ఆ నేపథ్యంలోనే పొన్నం ప్రభాకర్ గారు లాంటి తెలంగాణ ఉద్యమకారులను ఈ ప్రాంత ఎమ్మెల్యేగా ఎన్నుకుని తద్వారా మంత్రివర్గంలోకి వారిని తెలంగాణ సమాజం కోరిక మేరకు చేర్చుకొని ఈ ప్రాంతం ఏదైతుందో తన విశాలత్వాన్ని, తన పోరాట వారసత్వాన్ని కోరుకుంది. త్వరలోనే మేము ఈ గ్రంథాలయ నిర్మాణం ఏదైతుందో అది చివరి దశలో ఉంది. త్వరలో దాన్ని పూర్తి చేస్తాం. చేసి ఈరోజు హైదరాబాద్లో, వరంగల్లో పెద్ద పెద్ద గ్రంథాలయాలు ఏవైతున్నాయో వాటికి ధీటుగా, వాటికి సమానంగా ఈ గ్రంథాలయాన్ని తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తాం. అలాగే హైదరాబాద్లో విద్యార్థులకు ఎన్ని మ్యాగజైన్స్, ఎన్ని న్యూస్ పేపర్స్, ఎన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్ సంబంధించిన పుస్తకాలు అందుబాటులో ఉన్నాయో అవన్నింటినీ కూడా హుస్నాబాద్ కేంద్రంగా మేము ప్రధానంగా ఆ గ్రంథాలయాన్ని తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తాం. మీ ద్వారా పొన్నం ప్రభాకర్ గారు గ్రంథాలయ కేంద్ర కార్యాలయానికి వచ్చినప్పుడు హుస్నాబాద్కి సంబంధించిన గ్రంథాలయం మీద నాతో కాసేపు చర్చలు చేశారు. గౌరవ మంత్రివర్యుల అభిప్రాయం మేరకు ఖచ్చితంగా హుస్నాబాద్ని ఈ మొత్తం టోటల్గా మనకి సిద్దిపేట జిల్లాలో ఒక జ్ఞాన సమాజంగా మార్చే క్రమంలో రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్గా వారి ఆదేశాలు, అట్లాగే వారి సూచనలను పాటిస్తాం. త్వరలోనే మేము ఏ జాబ్ క్యాలెండర్ అయితే ప్రకటించామో ఆ జాబ్ క్యాలెండర్ ప్రిపరేషన్లో భాగంగా అవసరమైన పుస్తకాలు, అవసరమైన పీరియాడికల్స్, అవసరమైన పత్రికలు, అట్లాగే కొంతమంది నిష్ణాతులను తీసుకొచ్చి హుస్నాబాద్ కేంద్రంగా మేము ఫ్రీ క్లాసెస్ చెప్పే ప్రయత్నం చేస్తాం.